శ్రీకాళహస్తిలోని రెవెన్యూ డివిజన్ కార్యాలయాన్ని ప్రస్తుతం ఉన్న చోటు నుండి మరో చోటుకు ప్రజలందరికీ సౌకర్యవంతంగా ఉండే విధంగా మార్చేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సూచనల మేరకు వివిధ ప్రభుత్వ కార్యాలయాల భవనాలను పరిశీలిస్తూ ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ఆర్డీఓ కార్యాలయాన్ని మార్చాలని అధికారులు పరిశీలిస్తున్నారు. శ్రీకాళహస్తిలోని ఆర్అండ్బి అతిథి గృహంలోకి ఆర్డీఓ కార్యాలయాన్ని మార్చనున్నట్లు తెలుస్తోంది. శ్రీకాళహస్తిలోని రెవెన్యూ డివిజన్ కార్యాలయం ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా కార్యాలయాన్ని మరోచోట మార్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఆర్డీఓ కార్యాలయం మార్కెట్ కమిటీ ఆవరణలో ఏర్పాటు చేసి ఉన్నారు. అయితే ఈ భవనం చిన్నది కావడం, వీడియో కాన్ఫరెన్స్లు నిర్వహించడానికి గానీ, సోమవారం పూట అర్జీలు సమర్పించడానికి వివిధ ప్రాంతాల నుంచి రైతులు వస్తే తగిన సౌకర్యాలు లేకపోవడం తదితర కారణాలతో ఆర్డీఓ కార్యాలయాన్ని విశాల ప్రాంగణం ఉన్న చోటుకు మార్చాలని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆదేశించారు. ఈ మేరకు అధికారులు పలు ప్రభుత్వ భవనాలు ఉన్న ప్రాంతాలను పరిశీలిస్తున్నారు. శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్ రోడ్లోని ఆర్అండ్బి అతిథి గృహం ఈటీసీ కేంద్రాన్ని పరిశీలిస్తున్నారు. అయితే ఈటీసీ కేంద్రం పట్టణానికి చివరగా ఉండడం, అక్కడికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చే రైతులు వెళ్లాలంటే ఇబ్బంది పడాల్సి వస్తుందని తెలియడంతో ఆర్టీసీ బస్టాండుకు సమీపంలో ఉన్న ఆర్అండ్బి అతిథి గృహం అయితే అటువంటి ఆర్టీసీ బస్టాండు దగ్గరలోనూ పట్టణానికి నడిబొడ్డున ఉండడం కారణంగా ఇక్కడ ఉన్న అతిథి గృహంలోకి ఆర్డీఓ కార్యాలయం మారిస్తే ప్రజలందరికీ సౌకర్యవంతంగా ఉంటుందని అధికారులు యోచిస్తున్నారు. శ్రీకాళహస్తిలో ఆర్డీఓ కార్యాలయాన్ని 2022 ఏప్రిల్ 4వ తేదీన ప్రారంభించారు. ప్రస్తుతం ఉన్న చోట మార్కెట్ యార్డులో సివిల్ సప్లై గోడౌన్లు, మార్కెట్ కమిటీ కార్యాలయం ఇక్కడే ఏర్పాటు చేయడం తదితర కారణాలతో సౌకర్యవంతంగా లేని కారణంగా ఆర్డీఓ కార్యాలయాన్ని మార్చడానికి పరిశీలిస్తున్నారు. అందరికీ సౌకర్యవంతంగా ఉండేలా ఆర్అండ్బి అతిథి గృహంలోకి ఆర్డీఓ కార్యాలయాన్ని మార్చే విధంగా అధికారులు తగు చర్యలు చేపడుతున్నట్లుగా తెలుస్తోంది.